హాయ్ అండి, నమస్తే. Welcome to Geethu's vantillu. Friends, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు మనము సింపుల్ అండ్ టేస్టీ మటను దోసకాయ కర్రీ ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. చూడండి, అరకిలో మటను రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగి తీసుకున్నాను. ఈ మటన్ అయితే చాలా లేతగా ఉందండి. ఇదైతే మనం బాయిల్ చేసుకునే పని లేదు. అలానే ఈ మటన్లోకి పావు కిలో దోసకాయ అండి, ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. రెండు మీడియం సైజ్ టమాటాలు, ఒక ఉల్లిపాయ, ఐదు పచ్చిమిరపకాయలు, కొద్దిగా కరివేపాకు, అలానే కొద్దిగా కొత్తిమీర, టేబుల్ స్పూను అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అండి. ఇది కూడా మనం సింపుల్గా చేసుకోవచ్చు, ఎటువంటి మసాలాలు వేసుకోకుండా ఓన్లీ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్తోనే. ఎక్కువగా మసాలాలు వే దోసకాయ కర్రీ అయితే మనం సింపుల్గా టేస్టీగా చేసుకుందాము. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. ఇప్పుడు ఎలా చేయాలో నేను చూపిస్తాను. ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. చూడండి, పొయ్యి మీద గిన్నె పెట్టుకొని ఐదు టేబుల్ స్పూన్లు ఆయిల్ అయితే వేసుకుందామండి. నూనె అయితే కాగింది కదా, ఇందులో ముందుగా మనము ఉల్లిపాయ ముక్కలు వేసుకుందాము. ఉల్లిపాయలు అయితే వేసుకున్నాం కదా, ఇందులోనే పచ్చిమిరపకాయలు కూడా వేసుకుందాము. అలాగే కొద్దిగా కరివేపాకు ఒకసారి కలుపుకుందామండి. ఈ ఉల్లిపాయలు గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుందాము. మనం ముందుగా మటన్ అయితే వేసుకోవట్లేదండి, ఎందుకంటే మటను చాలా లేతగా ఉంది కదా. అందుకే ఫస్ట్ ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు, కరివేపాకు అయితే ఫ్రై చేసుకుందాము. తర్వాత దోసకాయ ముక్కలు అయితే వేసుకుందామండి. ఇవైతే వేగుతున్నాయి కదండి, ఇందులోనే దోసకాయ ముక్కలు కూడా వేసేసుకుందాం. ఇలా సాఫ్ట్గా మెత్తగా మగ్గిపోతుందండి. మూత అయితే పెట్టుకుందామండి. దోసకాయ ముక్కలు మగ్గిన తర్వాత చూపిస్తాను. చూద్దామండి ఒకసారి దోసకాయ ముక్కలు మగ్గినాయేమో. చూడండి, దోసకాయలు అయితే మనం ఐదు పచ్చిమిరపకాయలు అయితే వేసుకున్నామండి. మనం కారం కూడా తగ్గించి వేసుకుంటే పిల్లలు కూడా చక్కగా తింటారు. టమాటాలు అయితే వేసుకున్నాము. ఈ టమాటాలు కూడా సాఫ్ట్గా మగ్గేంత వరకు ఇదైతే కలుపుకొని మూత పెట్టుకుందామండి. ఇందులో మనం ఏం సాల్ట్ అయితే వేయట్లేదు. ఇవి కలుపుకొని టమాటా ముక్కలు కూడా మగ్గేంత వరకు మూత పెట్టుకుందామండి. మూత పెట్టుకుందామండి. టమాటా ముక్కలు కూడా మగ్గిన తర్వాత చూపిస్తాను. చూద్దామండి ఒకసారి టమాటా ముక్కలు కూడా మగ్గినాయేమో.
చూడండి, టమాటా ముక్కలు కూడా సాఫ్ట్గా మగ్గిపోయినాయి కదా. ఇప్పుడు ఇందులో మనం ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న మటన్ కూడా వేసేసుకుందాం. చూడండి, టమాటా ముక్కలు కూడా మగ్గిపోయినాయి. మనం ముందుగా క్లీన్ చేసుకున్న మటన్ కూడా వేసేసుకుందాం. ఇది మటను చాలా లేతగా ఉంది కదండి, అందుకే నేను ముందుగా ఉడకపెడతలేదు. ఇందులో వేసుకొని కలిపేసుకుందాం. మటన్ వేసుకొని కలుపుకున్నాం కదా, ఇందులోనే ఒక స్పూను అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకొని కలుపుకుందాము. ఈ అల్లం వెల్లుల్లిపాయ పేస్టు పచ్చివాసన పోయేంత వరకు కొంతసేపు మగ్గనిద్దామండి. మూత అయితే పెట్టుకుందామండి. కొంతసేపు అల్లం వెల్లుల్లిపాయ పేస్టు ఈ నూనెలో వేగనిద్దాం. చూద్దామండి ఒకసారి. చూడండి, మటన్లో నుండి వాటర్ అయితే బయటకు వచ్చినాయి కదా. ఇందులోనే కూరకు సరిపడా సాల్ట్ వేసుకుందాము. నేను ఒకటిన్నర స్పూన్ సాల్ట్ అయితే వేసానండి. సరిపోతే మనం తర్వాత అడ్జస్ట్ చేసుకోవచ్చు. అలాగే పావు టీ స్పూను పసుపు వేసుకున్నాం కదండి. ఒకసారి కలిపేసుకుందాం ఇది మొత్తం అండి. కొంతసేపు ఉడకనిద్దాము. చూద్దామండి ఒకసారి. చూడండి, ఇదైతే ఉడుకుతుంది కదా. ఇందులోనే కారం కూడా వేసుకుందాము. ఇందులో ఒక స్పూన్ కారం వేసుకుందాం. కారం వేసుకున్నాం కదండి, ఒకసారి కలిపేసుకుందాము. కారం వేసుకుని కలుపుకున్నాం కదా. ఇప్పుడు కూరకు సరిపడా వేసుకుందాం. ఒకసారి అయితే కలుపుకుందామండి. కలిపేసుకున్నాం కదా, వాటర్ పోసుకొని మనం పోసిన వాటర్ దగ్గరగా అయ్యేంత వరకు ఉడకనిద్దామండి. మూత అయితే పెట్టుకుందాము. ఉడికిన తర్వాత చూపిస్తాను. చూద్దామండి ఒకసారి. ఒకసారి అయితే కలుపుకుందాము. కొని ఇందులో ఉప్పు సరిపోయిందేమో చూద్దామండి. ఉప్పు అయితే సరిపోలేదండి, ఒక పావు టీ స్పూను ఉప్పు వేసుకుందాము. ఒకసారి అయితే కలిపేసుకుందాం. దగ్గరగా అయ్యేంత వరకు ఉడకనిద్దాము. మూత పెట్టుకుందామండి. దగ్గరగా అయిన తర్వాత చూపిస్తాను. చూద్దామండి. చూడండి, దగ్గరగా అయ్యింది కదా.
ఇలా ఉంటే సరిపోతుంది. ఎటువంటి మసాలాలు మనము యూజ్ చేయలేదండి ఇందులో. గరం మసాలా కానీ ఏది వేయలేదు మనం. సింపుల్ వేలో మటన్ కర్రీ చేసుకున్నాము. మటన్ దోసకాయ కర్రీ ఓన్లీ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్తోనే. కర్రీ మాత్రం టేస్ట్ సూపర్గా ఉంటుందండి. ఇదైతే దగ్గరగా అయిపోయింది కదా, ఇందులోనే ఫైనల్గా కొత్తిమీర వేసుకుందాం. కొద్దిగా కొత్తిమీర వేసుకుందాం. కలుపుకొని ఒక పది నిమిషాల పాటు మూత పెట్టుకుందామండి. కొత్తిమీర వేసుకున్నాం కదా, ఒక పది నిమిషాలు వేసుకొని మూత పెట్టుకుందాము. అయిపోయిన తర్వాత చూపిస్తాను. చూద్దామండి ఒకసారి. చూడండి, ఆయిల్ కూడా సపరేట్ అయింది కదా. స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుందాము. నూనె కూడా సపరేట్ అయింది. సింపుల్ వేలో మటను దోసకాయ కర్రీ అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఎందుకంటే మనం ఎటువంటి మసాలాలు వేయలేదు, కారం కూడా తక్కువగా వేసాం కాబట్టి టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుందండి. ఫ్రెండ్స్, ఒకసారి ఇలా ట్రై చేయండి. ఇది రైస్కైనా చపాతీకైనా దేంట్లోకైనా బాగుంటుందండి. దోశల్లో కూడా చాలా బాగుంటుంది. ఇలా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్త వారు ఎవరైనా మన ఛానల్లోకి వస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ సింబల్ ఉంటుంది, క్లిక్ చేయండి. నేను ఎప్పుడు వీడియోస్ పెట్టినా మీకు నోటిఫికేషన్ వస్తుందండి. Thank you friends, bye.